మన ఆశ్రమంలో స్వర్గస్థులైన సంపత లక్ష్మమ్మ జ్ఞాపకార్థంగా మన ఆశ్రమంలో భోజనాలు ఏర్పాటు చేశారు. జోకల కొత్తపల్లి నుండి వచ్చారు మన ఆశ్రమానికి. భాస్కర్ వాళ్ళ అమ్మ జ్ఞాపకార్థంగా ఈరోజు భోజనాలు పెట్టియల్లా అని అన్నారు. స్వర్గస్థులయ్యి నెలైంది ఈ రోజుకి. ఆమె జ్ఞాపకార్థంగా ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేశారు వారు వారి కుటుంబ సభ్యులు. ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని అవ్వ వాళ్ళ తరపున, తాత వాళ్ళ తరపున, మా తరపున మనస్ఫూర్తిగా ఆ దేవుని కోరుకుంటున్నాం. అలాగే భోజనాలు పప్పు, కలర్ రైసు, వైట్ రైసు, కేసరిబాతు, వడియాలు, కజ్జాయము, అరటి పండ్లు, రసము, మజ్జిగ. శ్రీనివాసులు అట్లే భాస్కర్ అన్నతో ఉన్న అన్నకు కావాల్సిన వాళ్ళు కూడా అన్నతో పాటు వచ్చారు. వాళ్ళ పేర్లు కూడా అడుగుదాము. అన్న మీ పేరు?
వనం శ్రీనివాస్ మేడం.
మీ పేరునా?
వెంకటరమణ.
మీ నీ పేరునా? ఆ అన్నతో వీళ్ళు కూడా వచ్చారు. ఈ ఈ ప్రోగ్రాంలో వాళ్ళు కూడా మేము కూడా అన్నదానం చేస్తాము అని వచ్చినారు. సంతోషము. అన్న వడ్డీ పోండి.
చేస్తున్నారా?